ఏదో నా మానాన్ని నేను నా పని నేను చేసుకుంటూ ఉంటే మా ఆయనకి అసలు ఎక్కడ లేని అన్నీ దూల పనులు మా ఆయనకే. మార్కెట్కి వెళ్ళారు సరుకులు తీసుకురావడానికి. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు ఉండొచ్చుగా, అదేదో పొన్నగంటి కూర అంట. నేను ఎప్పుడూ చూడలేదు ఆ కూరని. మా మ్యారేజ్ అయిన ఈ 6 సంవత్సరాల్లో మా ఆయన ఎప్పుడు ఇటువంటి ఆకుకూరలు, ఇది ఒక రెండోసారి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ తీసుకురావడం ఆకుకూరలు. అది తీసుకొచ్చాడు. దాన్ని బాగు చేయడానికి నాకు 2 గంటలు పట్టింది. నేను కొంచెం చేసి మిగిలింది మా అత్తగారికి అప్పచెప్తే పాపం మొత్తం ఆవిడే క్లీన్ చేసింది. ఆ కూర తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టారు. దాన్ని నేను మామూలు మన తోటకూర వండినట్టే ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి తాలింపు పెట్టాను. కుదురుగా ఉండాలిగా, వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు ఉండకుండా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ తయారు చేస్తారు, ట్రై చేయమని తీసుకొస్తారు నా ప్రాణానికి. నా పిల్లలు ఏమన్నా మంచోళ్ళ, సర్లే ఏదో తీసుకొచ్చారు ఆయన ఎంతో ఇష్టపడి దాన్ని చేసి పెడదామని అంటే ఈ కర్రీ వండినంతసేపు నా కొడుకు నన్ను ఏడిపించడమే ఏడిపించటం. అమ్మ వండొద్దు, నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అని. ఎత్తుకుంటా కూర ఏం చేయాలి? 2 కట్టలు 60 రూపాయలు అంట. ఒక్క మనిషి తినడానికే వచ్చింది. ఫ్రై అయిన తర్వాత చూడండి అది ఎంత ఉందో. దానికోసం ఎందుకండి అంత మనీ ఖర్చు పెట్టి తీసుకురావడం? ఆకుకూరలు నేను ఇంట్లో వండుతూనే ఉన్నాను కానీ అంటే ఇది ఎలా ఉందో చూద్దామని చెప్పి తీసుకొచ్చాను అన్నారు. దాన్ని నీట్గా, మరి అది ఎక్కడి నుంచి రైతులు పండించిందేలే కానీ ఎట్లా ఎలాంటిదో తెలియదు కదా, పసుపు సాల్ట్ వేసి నీట్గా కడిగాను దాన్ని. ఫస్ట్ కడిగినప్పుడైతే ఎంత మురికి వచ్చిందంటే అసలు బురద నీళ్ళు వచ్చినట్టు వచ్చినాయి. ఒక 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ పసుపు సాల్ట్ వేసి నీట్గా కడిగాను. కూర తిట్టుకుంటూ వండానులే కానీ నాకు ఎందుకు వచ్చిన బాధ ఇదంతా అనుకుంటూ వండిన తర్వాత మాత్రం అసలు మామూలు టేస్ట్ లేదు కూర, తిందామంటే లేదు. జస్ట్ అత్తయ్య ఒక స్పూన్ నేను ఒక స్పూన్ వేసుకున్నామంటే అది ఎలా ఉందో చూద్దామని మిగిలింది మొత్తం మా శ్రీవారికే పెట్టాము. ఆయన మంచి ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా తిన్నారు. ఇది వండిన తర్వాత చెప్పాను, రిస్క్ అయితే అయింది కానీ మళ్ళీ తీసుకురండి చాలా బాగుంది కూర అని అంటే, ఇప్పటి వరకు గొణిగి గొణిగి ఇప్పుడు ఆ మాట చెప్తున్నావా అని మళ్ళీ నన్నే తిట్టారు ఆయన పైపెచ్చు. మరి ఎక్కడ చేస్తామండి, ఏదైనా తోటకూర మన ఇంట్లో పెరట్లో కాసినాయి అంటే ఏదో నీట్గానే ఉంటాయి కాబట్టి మనం అంతగా క్లీన్ చేసే పని ఉండదు. ఇవి ఎక్కడో అవుట్ సైడ్ ఎక్కడి నుంచో తీసుకొస్తారు, అవి ఎలా నీట్గా ఉంటాయో లేదో మనకు తెలియదు. దాన్ని కడిగిన దాన్ని కడిగి చేసి ఆ బాగు చేయడానికి 2 కట్టలు మొత్తం పోంగా పెద్ద పెద్ద కట్టలు, 2 కట్టలు, 2 కట్టల్లో కట్టన్నర తుక్కే ఉంది, గడ్డి అందులో పోయిన ఆకులు అవి. మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాను, కుకునూరు వెళ్ళొచ్చాను. కుకునూరు వెళ్ళి రేణు దగ్గరికి, రేణు అంటే ఎవరనుకుంటున్నారా, మా ఆడపడుచు వాళ్ళ పాప, పెద్ద పాప, ఆమె హాస్టల్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళి పాపకి స్వెటర్ అవన్నీ ఇచ్చి పాపకు కావాల్సినవి కొనిచ్చాము. వదిన రావడం కుదరదు మమ్మల్ని వెళ్ళమంటే. అంత జర్నీ చేసి వచ్చి ఈ కర్రీ చేయాలంటే ఎలా ఉంటుంది చెప్పండి, ఎంత బాగు చేసి వండడం. ఇక్కడికి వెళ్ళి రావడం 100 కిలోమీటర్స్ జర్నీ అటు ఇటుగా, అంత దూరం వెళ్ళి వచ్చి చేయాలంటే అమ్మో అసలు. అప్పటికే నేను చాలా నవ్వుకుంటూ మేనేజ్ చేశాను, మళ్ళీ కోపం వస్తే ఆయన ఫీల్ అవుతారు బాధపడతారు అని. కానీ కోపం వచ్చింది.
ఏం చేస్తాం చూడండి అది ఎంత అయిందో. ఏం చేస్తాం ఆ కొంచెంని ఎవరికి పెట్టాలి నిమ్మల్ని. అది కాకుండా ఇంకో కర్రీ చేయాల్సి వచ్చింది. రెండు పనులు నాకు. ఇదండి ఈరోజు విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.